ఎస్ రాజునాయక్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
రాజునాయక్ గారు, ఏంటి స్ట్రాటజీ? అపర చాణక్యుడు అంటుంటారు kcrని. రాజకీయంలో ఎట్లాగా ఎవరితో ఎప్పుడు ఏ విధంగా ఉండాలనేది క్లియర్గా తెలుసు అనే విషయం అటు తెలంగాణ వాసులకే కాదు, kcr గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు, రాజకీయంగా అయినా రాజకీయంగా కాకపోయినా ఆయన. టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి అనేది ఒకటి తెర మీదకి వస్తుంది. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్స్లో భారీ విజయం సాధించాలి, పదిహేడులో కనీసం పది దాటైనా లేదంటే పదిహేను వరకైనా సరే సీట్లు సాధించాలనే విధానంలో బీఆర్ఎస్ ముందుకెళ్తుందని తెలుస్తోంది. కానీ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ని పక్కదారి పట్టించే విధంగా వెళ్ళబోతున్నారా? నీటి పంపకాలకు సంబంధించి గతంలో ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు ఏ విధంగా చేస్తున్నారు? పక్క ప్రభుత్వానికి లాభం చేకూర్చే విధంగా జరిగినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? నాగార్జున సాగర్ ఆక్రమించుకున్నప్పుడు కూడా ఏపీ పోలీసులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు అక్కడ గన్నులు పెట్టి వాళ్ళు ఆక్రమించినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఎన్ని ప్రశ్నలు తెర మీదకి వస్తున్నాయి. మరి పదమూడు నల్గొండ సభలు ఇవన్నీ వివరించే ప్రయత్నం చేస్తారా? ఇది జరుగుతుందా?
నమస్కారం అండి. మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. inews ప్రేక్షకులకు శుభోదయం. కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే చాలా మంచిది. తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఉద్యమం దేని మీద ప్రారంభమైంది, అసలు తెలంగాణ అస్తిత్వం కొరకు మేము ఎందుకు జైలుకు పోయినాం, ఎందుకు ఢిల్లీ పహరా పోలీసులు అంటే ఎక్కడనో కాశ్మీర్లో పహరా చేసే పోలీసులతో కూడా కొట్లాడినాం, ఇక్కడ ఆంధ్ర పెత్తనం గురించి కూడా ఎందుకు మాట్లాడినాం అనేది కొద్దిగా మనం అది మాట్లాడిన తర్వాత సబ్జెక్ట్ వస్తే బాగుంటది. ఆనాడు మేము ఏదైతే పెద్ద మనుషుల ఒప్పందం అవన్నీ కూడా ఫెయిల్ అయిపోయి తెలంగాణ ప్రజలు ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉండి మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు పోయినాయని చెప్పేసి కదా గొడవ. మా నీళ్లు ప్రధాన సమస్య, రైతులకు సంబంధించి ప్రధాన సమస్య నీళ్లు. పదేళ్ల పాటు మేము అధికారంలో ఉన్నాం. కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ ఏదైతే, కృష్ణా బోర్డు మేనేజ్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో మేము చాలాసార్లు కూర్చున్నాం, మీటింగ్లు కూడా జరిగినాయి. మీటింగ్లు జరిగితే ఈ పదేళ్లలో మేము ఏనాడు ఒప్పుకోలేదని చెప్పేసి మేము క్లియర్గా అన్ని మినిట్స్ తీసుకొచ్చి చూపించాం. కేంద్ర జలశక్తి పార్లమెంట్లో అడిగినటువంటి ప్రశ్నలు కానీ, మేము కాళేశ్వరం గురించి కానీ, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పదిహేను కాంపోనెంట్స్ ఏవైతే కృష్ణా ఆ నది ఏదైతే ఉందో ఆ కృష్ణా నది పైన ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి పదిహేను కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో దీనిపైన ఏనాడు కూడా kcr గారి kcr గారు చాలాసార్లు చెప్పారు, kcr గారి గొంతు పైన కత్తి పెట్టినా కూడా మా నీళ్లు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి kcr గారు చెప్పారు. అదే విధంగా ఈ పదేళ్ల పాటు మేము ఎక్కడ కూడా మా ఒక్క చుక్క నీరు కూడా మాకు వచ్చేవంటి హక్కుతో మేము సాధించుకున్నాం, మా దగ్గరనే ఉన్నది. ఎవరు కూడా మా కనీసం ఆంధ్ర కానీ లేకపోతే ఆ కేంద్ర ప్రభుత్వం మా పైన పెత్తనం చెలాయించే పరిస్థితి లేకుండే. దురదృష్టవశాత్తు ఏంటంటే నిక్కరేసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిపోయి ఆ ముసుగులో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ కలవగానే, అంటే నిక్కరేసుకున్న వ్యక్తి మోడీ గారిని కలిసిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు అనేవి స్టార్ట్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో సమస్యలే కాదు, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతే ఉందో దానికి రెండు మీటింగ్లనే ఈ పదిహేను కాంపోనెంట్స్ కూడా మీకు ధారాదత్తం చేస్తామని చెప్పేసి చెప్పేసారు వాళ్ళే. ధారాదత్తం చేయడమే కాదు, ఆ నిర్వహణకు సంబంధించినటువంటి బాధ్యతలు కూడా ఇరు రాష్ట్రాలు చూసుకుంటాయని చెప్పేసి రాజకీయ నాయకులు కాదండి మాట్లాడింది, అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ చీఫ్ మాట్లాడినటువంటి మాటలు. నేనేమంటున్నానంటే ఆనాడు టీబీలో ప్రస్తావించినా కూడా, అంటే కేంద్రం విధులు వేరు, రాష్ట్ర విధులు వేరు, ఉమ్మడి విధులు వేరు ఉంటాయండి. కేంద్రం ఏం పని చేయాలి, రాష్ట్రం ఏం పని చేయాలి, ఉమ్మడి విధులు ఏం చేయాలి అనేటివి ఇవి రాజ్యాంగము, భారత రాజ్యాంగం ప్రస్ఫుటిస్తాయి. కానీ మన కోటేశ్వరరావు గారు కూడా మేధావి, ఎందుకో నాకు కాస్త కొద్ది అనుమానం వచ్చింది. ఏంటంటే నాగార్జున సాగర్ లో పహరా పోలీసులు వచ్చిరంటే, నాగార్జున సాగర్ లో ఎలక్షన్ ఒక రెండు రోజుల ముందు వచ్చిరంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అపధర్మ అపధర్మ ముఖ్యమంత్రి ఏ నిర్ణయాలన్నా తీసుకోవచ్చా? రాజ్యాంగానికి దానికి అనుమతి ఉందా? మరి ఎలక్షన్ కమిషన్ ఆ రకంగా అవకాశం ఇస్తుందా? మరి ఆనాడు కేంద్ర ప్రభుత్వం నాడిన నాటకంలో ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, నిర్ణయాత్మకమైనవి కానీ, లేకపోతే ఏ సమస్యను కూడా అపధర్మ ముఖ్యమంత్రిగా తీసుకోవడానికి అవకాశం లేదు.
కానీ ఖండించారా అనేది పాయింట్ కదా.
నాగార్జున సాగర్
ఓకే, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఏదైనా అడగచ్చా, ఏదైనా చర్యలు తీసుకోవచ్చా అనేది పాయింట్ తీసుకొస్తున్నారు కాబట్టి కానీ ఖండించాలి కదా.
నేను అదే చెప్తాను, I'm coming to the point.
అప్పుడు కాంగ్రెస్ అధికారంలో లేదు, కానీ ఈ విధంగా నాగార్జున సాగర్ పై ఏపీ పోలీసులు వచ్చి సగం మాదని చెప్పి పూర్తిగా అక్కడ పహారా కాస్తున్నప్పుడు కాంగ్రెస్ ఖండించింది కదా.
కాంగ్రెస్ ఖండించింది, కాంగ్రెస్ శిఖండి రాజకీయాలు చేసింది, కాంగ్రెస్ వేరే రకాల అబద్ధాల రాజకీయాలు చేసింది. అబద్ధాల అబద్ధాల పునాదుల మీద ప్రజలు ఆత్మహత్య సదృశం చేసుకుని ఏ రకంగా ఈరోజు వాళ్ళ అధికారంలోకి వచ్చి ఆ కుర్చీలో కూర్చున్నారో మాకు తెలుసు. అది నేను అదే ఏమంటున్నానంటే, ఎస్ ఆ రోజు ముందు రోజు వచ్చిర్రు, ఎలక్షన్ కు టూ డేస్ ముందు వచ్చిర్రు. ఎలక్షన్ టూ డేస్ కంటే ముందు నలభై ఎనిమిది గంటల ముందు ఎలక్షన్ నియమ నియమ నిబంధనల ప్రకారము ఎలాంటి ఏవి ఎలక్షన్ ఏవి లేవు, మాట్లాడకూడదు, ఎన్నికలకు సంబంధించి మాట్లాడకూడదు. గౌరవ పెద్దలు కోటేశ్వరరావు గారు చెప్పాలి అది ఇది నిజమా కాదా అనేది. ఎందుకంటే నేను ఒక పిహెచ్డి డాక్టరేట్ ని, పీడిఎఫ్ డాక్టరేట్ ని కాబట్టి నాకు తెలిసినటువంటి రాజ్యాంగం, నాకు తెలిసినటువంటి విద్య ఇది. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల ముందు ఎలాంటి రాజకీయ ప్రకటనలు కానీ, ఎలాంటి ఉద్రిక్తకు సంబంధించినటువంటివి కానీ మాట్లాడకూడదు అనేది భారత రాజ్యాంగం సంబంధించి భారత ఎన్నికల నియమావళి అది. అయితే సరే, నేనేమంటున్నానంటే
ఎస్, తర్వాత కూడా కాంగ్రెస్ మాట్లాడిన తర్వాత కూడా ఎస్ రాష్ట్రంలో అల్లర్లు జరిగే పరిస్థితులు ఉన్నాయి, దీని గురించి మీరు దీని గురించి మీరు మాట్లాడద్దు, కేంద్రం జోక్యం చేసుకుంటుంది, మేము చూసుకుంటామని చెప్పి మొత్తం కూడా సెంట్రల్ కంట్రోల్లోకి వెళ్ళింది.
కాంగ్రెస్ మా గెలిచిన వెంటనే గెలిచిన వెంటనే లేదు లేదు అందుకొరకే ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చేసిరంటే, దౌర్భాగ్యం ఏంటంటే నేను మినిట్స్ చదువుతా ఉన్నా ఈ వారం రోజులుగా ఏదైతే గొడవ స్టార్ట్ అయిందో కంప్లీట్ అన్ని మినిట్స్ చదువుతా ఉన్నా. వాళ్ళు ఏంటంటే ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే మీరు ఇరు రాష్ట్రాలు అంగీకరిస్తే త్రిమెన్ కమిటీ ఏదైతే ఉందో ఈ త్రిమెన్ కమిటీ కూర్చొని మాట్లాడిన తర్వాత మీరు సిఫారసు, మీరు ఒకవేళ ఆ డ్యామ్ పై నాగార్జున సాగర్ డ్యామ్ పై వెళ్ళాలంటే త్రిమెన్ కమిటీ కూర్చోవాలి. త్రిమెన్ కమిటీ కూర్చొని సిఫారసు కేంద్ర ప్రభుత్వాన్ని జలశక్తికి ఇస్తే జలశక్తి సిఆర్పిఎఫ్ వాళ్ళకి చెప్తే సిఆర్పిఎఫ్ అధిక సిఆర్పిఎఫ్ పోలీస్ ఆఫీసర్లు ఓన్లీ అధికారులకు మాత్రమే దానిపై అనుమతి ఇస్తారని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి శిఖండి రాజకీయాలు చేస్తున్నటువంటి kcr మన రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు పంపించారండి. రేవంత్ రెడ్డి గారు కూర్చొని రెండు సెట్టింగ్లనే రెండు మన ఫిబ్రవరి ఫస్ట్ లో పదిహేడులో జరిగినటువంటి ఈ సిట్టింగ్ లో క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అధికారులు కూడా ఆ రకంగా మాట్లాడారు. తెలంగాణ గొంతు పైన కత్తి పెట్టే ప్రక్రియను చేపట్టారు. దురదృష్టవశాత్తు ఏంటంటే ఇంకా ఏం మాట్లాడతారంటే వాళ్ళు నాలుగు అడుగులు ముందెక్కేసి సమైక్య రాష్ట్రంలో మా పాలన బాగుండే, సమైక్య రాష్ట్రంలో పాలన బాగుండే, సమైక్య రాష్ట్రంలో మా జీవితాలు బాగుండే అని చెప్తున్నారు. సమైక్య రాష్ట్రంలో జీవితాలు బాగుంటే మరి ఇంతమంది ప్రాణత్యాగం చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులు కానీ తెలంగాణ కొరకు వస్తున్నానండి వస్తున్నాను వస్తున్నానండి అదే విధంగా నేను ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే
ఓకే, మళ్ళీ ఆ టాపిక్ తర్వాత మాట్లాడదాంలేండి. ఒక నిమిషం, ఒక నిమిషం రాజనాయక్ గారు, ప్లీజ్ ప్లీజ్ టాపిక్ కి కట్టుబడి ఉన్నాము, అంతవరకే మాడతాము.
ఎస్ ఇంకోటి రెండు వేల పది కంటే ముందు రెండు వేల ప యా రెండు వేల పది కంటే ముందు మేడం రెండు వేల పది కంటే ముందు కృష్ణా నది జలాల వాటా ఎంత, అసలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు అసలు ఎన్ని వరదలు వచ్చినాయి, కృష్ణా నది బ్యాక్ వాటర్ ఎంత ఉంది, అసలు ఆ వాటర్ మన విద్యుత్ కొన్ని రోజులు ఎందుకు నాగార్జున సాగర్ లో శ్రీశైలంలో ఉద్భ విద్యుత్ కూడా ఎందుకు ఆపినాము, ఒకానొక దశలో ముంపు నీళ్లు అంటే మనం వాటర్ నిర్వహణ చేసేటప్పుడు ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఎన్ని సరిపోతాయి కానీ ఇది మనం కొంత బ్యాక్ గా వెళ్ళి ఒక నలభై యాభై సంవత్సరాలు కానీ వంద సంవత్సరాల మనం అక్కడ నీటి నిల్వలను లెక్కలు చూసినట్లయితే బాగుంటది.
ఎందుకంటే మిగతావన్నీ తీసుకుంటే కనుక మనకి టాపిక్స్ టైం సరిపోదు.
ఎందుకంటే భవిష్యత్తులో సరే ఈ రోజు అంటే నీళ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎవరికి ఇబ్బంది లేదు, కాస్త అటు ఇటు అని ఏదన్నా కుడియడం అయితే సరిపోతుంది అన్నట్టు మాట్లాడుతారు. కానీ నేనేమంటున్నా అంటే సరిగ్గా నలభై ఐదేళ్ల కిందట తెలంగాణ అంటే ఆ సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు ఇక్కడ డ్రాట్ ఏర్పడ్డప్పుడు ఓ భయంకరమైనటువంటి ఆ నీటి యొక్క నీటి కొరత సమస్య ఏర్పడి కనీసం తాగడానికి కూడా లేవు. అప్పుడు నీటి అంటే పొలాలకు సంబంధించి అది వేరు, కానీ తాగే పరిస్థితి కూడా లేకుండే. ఆ కృష్ణా కానీ గోదావరి బేసిన్లలో నీళ్లు లేవు. అప్పుడు అప్పుడే సమస్య అనేది ఉద్భవిస్తుంది. పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడతారు వీళ్ళు. పోతిరెడ్డిపాడు గురించి మా వాళ్ళు ఏదైతే మాకు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము భాగస్వామ్యంగా ఉన్నటువంటి పోతిరెడ్డి కొరకే తమ పదవులకు రాజీనామా గడ్డిపోచలేక తీసి పడేసి వచ్చారు పోతిరెడ్డిని వ్యతిరేకిస్తూ. కానీ ఈ రోజు మళ్ళీ వాళ్ళు మాట్లాడతారు పోతిరెడ్డి గురించి. అదే తెలంగాణ బిల్లు గురించి తెలంగాణ బిల్లులో ప్రస్తావించిన అంశాలు అంటున్నారు section C eight eight C ఏమని అని ఎవరు రాసింది ఎవరండి, ఎవరున్నారండి తెలంగాణ బిల్లులో? తెలంగాణ బిల్లులో రాసిర్రు. తెలంగాణ బిల్లు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన
ఓకే, మేడిగడ్డ ఇష్యూ కూడా ఈ విధంగానే ప్రజల్లోకి తీసుకెళ్తారా?
Nalgonda సభలో
Why not why not ప్రజల ముందు నిజాలు చెప్పడానికి వెనకడిగేయము. ప్రజల ముందు సాక్షి అంటే పదేళ్ల పాటు తెలంగాణను కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి kcr ఎటువైపు రెండు నెలలనే తెలంగాణ గొంతు పైన కత్తి పెట్టి రైతులను అన్యాయం చేసి తెలంగాణ రైతాంగానికి తీవ్ర అన్యాయం చేసి ఉన్న ప్రాజెక్టులు అప్పనంగా అక్కడ అప్పగిస్తే ఈ రోజు తెలంగాణ
నెక్స్ట్ భగీరథపై కూడా విచారణ అంటున్నారు. భగీరథలో కూడా చాలా అవినీతి జరిగింది, సో అక్కడ కూడా విచారణ జరిపిస్తాం.
భగీరథ కావచ్చు, కాళేశ్వరం, ఎస్ మేడం, భగీరథ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇంకా ఏదైనా సరే సిబిఐ పెట్టుకుంటారా, సిట్టింగ్ జడ్జి పెట్టుకుంటారా, విజిలెన్స్ పెట్టుకుంటారా, ఏదైనా పెట్టుకోమని చెప్పేసి మా ప్రజాప్రతినిధులు మా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఈ రోజు పార్ల అసెంబ్లీలో ఇట్లా సవాలే విసిరిరు, మా జగదీష్ రెడ్డి గారు సవాలే విసిరిరు. దానికి భయపడతామా అండి? జరిగితే కదా. ఇదే ఇదే పార్లమెంట్ ఇదే పార్లమెంట్ లో ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ప్రశ్నను అడిగితే కాళేశ్వరంలో ఏమైనా అన్యాయం జరిగితే అలాంటివి ఏం జరగలేదని ఇదే కేంద్ర ప్రభుత్వం లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది కదా. ఇక దీనికంటే ఏం కావాలి? ఇదే కాళేశ్వరం పైన నితిన్ గడ్కరీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు ఇక్కడికి వచ్చి ప్రశంసించిపోయారు కదా. మరి వీళ్ళకి ఇప్పుడు కంటికి కనిపిస్తలేదా? వీడి కోసం ఏటీఎం అంటారు, ఆడికి పోయి పార్లమెంట్ అంటే పార్లమెంట్ నిజం అనుకోవాలా, ప్రజాక్షేత్రంలో వచ్చి రాజకీయాలు చేసేది నిజం అనుకోవాలా? అంటే వీళ్ళ ద్వంద్వ వైఖరి, వీళ్ళ ద్వంద్వ మాటలు, ప్రజల ముందు మాట్లాడే మాటలు తేట తెల్లమవుతున్నాయి.
ఓకే, సో ఇవన్నీ కూడా నల్గొండ సభలో ప్రజల ముందు ఉంచబోతున్నారు. అదేవిధంగా lok sabha elections కూడా శ్రీకారం చుట్టబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ. ఒక నిమిషం అండి, వాసుదేవరావు గారు గుడ్ మార్నింగ్ అండి.